Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా విన్నపం ఏమిటంటే, ఇప్పుడు మనం బైబిల్ నందు వ్రాయబడిన చాలా ముఖ్యమైన వ్యక్తుల సమాధుల వద్దకు వచ్చాం. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని ఇప్పటి వరకు పిలుస్తూ ప్రార్థిస్తున్న మనం ఇప్పుడు అదే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సమాధుల వద్దకు వచ్చాం. అందుకే ఈ వీడియో చాలా ముఖ్యమైన వీడియో. నవంబర్ నెల చివరి వారంలో హోలీల్యాండ్ టూర్కి మాతో కలిసి రావాలనుకున్న వారు వెంటనే ఇప్పుడే మీ టికెట్లు బుక్ చేసుకోవాలి. ఎందుకంటే వచ్చే నెల చివరి వారంలో పరిశుద్ధ యాత్రకు వెళ్లాలంటే ఇప్పుడే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయాలి, వీసా కూడా అప్లై చేయాలి. సమయం లేదు, ఇంకా కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి గతంలో నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడిన వారు, ఇంకా పాస్పోర్ట్ మాకు రాలేదు అన్నవారు వెంటనే నన్ను సంప్రదించి మీ టికెట్స్ బుక్ చేసుకోండి. ఇది విశ్వాసులందరికీ తండ్రి అయిన అబ్రహాము సమాధి ఉన్న స్థలం. ఈ ప్రదేశం మూడు జాతుల వారికి, అంటే యూదులకు, క్రైస్తవులకు, ముస్లింలకు చాలా పవిత్రమైన ప్రదేశం, చాలా ముఖ్యమైన ప్రదేశం కూడా. ఈ ప్రదేశం గురించి మీ అందరికీ తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనం Hebron లో అబ్రహాము సమాధి వద్దకు వచ్చాం. ఆ కనిపించేది అబ్రహాము సమాధి ఉన్న పెద్ద భవనం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ భవనం హేరోదురాజు కాలంలో ఇప్పటికీ సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఈ భవనం బయట ఉన్న గోడలు రెండు మీటర్ల మందంగా ఉంటాయి. లోపల వేరువేరు గదుల్లో అబ్రహాముతో పాటు మరో ఐదుగురు వ్యక్తుల సమాధులు ఉన్నాయి. ఇది ప్రస్తుతం అల్ హరాం, అల్ ఇబ్రహీమీ అనే పేరుతో పిలువబడుతూ ఉంది. ఇక్కడ యూదులు మరియు ముస్లింలు కలిసి ఒకే చోట ప్రార్థన చేయడానికి అవకాశం లేదు. గతంలో వీరిద్దరి మధ్య ఎన్నో గొడవలు జరిగాయి.
అబ్రహాము, శారా, ఇస్సాకు, రిబ్కా, లేయా సమాధులు ఇక్కడ ఉన్నాయి. మరి రాహేల్ సమాధి ఎక్కడుంది? బెత్లెహేం గవిన్లో ఉంది. మొన్న మనం చూసాం కదా. ఇక్కడ ఆరుగురు సమాధులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత యూదులు ఒకవైపు, ముస్లిమ్స్ ఒకవైపు నుండి చూడాలి. అప్పటి నుంచి వాళ్ళు నిర్ణయించారు. ఇది ఇద్దరు పర్యవేక్షణలో ఉంది. ఎవరైతే ముస్లిమ్స్ కారో వాళ్ళు వేరే ఏరియా నుంచి చూడడానికి, అంటే యూదుల వైపు నుంచి, మనం యూదుల వైపు నుంచి చూస్తాం. యూదులకి ఎటువైపు అయితే పర్మిషన్ ఉందో అటువైపు మనల్ని చూస్తాం. ముస్లిమ్స్ వైపు ముస్లిమ్స్ మాత్రమే చూడాలి. ఈ ముస్లిమ్స్ యూదుల వైపు రాకూడదు, యూదులు ముస్లిమ్స్ వైపు రాకూడదు. ఆ విధంగా నిర్ణయించబడింది. ఇది చాలా, ఇది కూడా ఎందుకంటే ఇది క్రైస్తవులకి, ముస్లిమ్స్కి, యూదులకి సంబంధించిన ఒక పవిత్రమైన స్థలం. ఇక్కడ అబ్రహాము అంటే మన అందరికీ పితరుడైన అబ్రహాము ఈ సమాధిలో ఇక్కడ ఉన్నారు. మనం లోపలికి వెళ్ళి ఆ సమాధి చూసి బయటకు వచ్చాక మళ్ళీ మమ్రే వెళ్దాం.
ఈ గొడవల్లో కొంతమంది చనిపోయారు కూడా. కాబట్టి ఇక్కడ రెండు వర్గాల వారు కుడివైపున ఒకరు, ఎడంవైపున ఒకరు ఉండి ప్రార్థనలు చేస్తారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ సమాధులను చూద్దాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల పదిహేనవ తేదీ మేము ఇక్కడికి వచ్చాం. ఈ పదమూడు రోజుల ట్రిప్లో అబ్రహాము సమాధి చూపిస్తాం అని మేము ముందుగానే చెప్పాం.
కానీ మేము ఇక్కడికి వచ్చిన సమయంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మేము Hebron కి వెళ్ళడానికి మాకు అనుమతి ఇవ్వబడలేదు. అయినప్పటికీ మేమందరం విశ్వాసంతో దేవుని ప్రార్థించాం. దేవుని దయవల్ల మేము ఇశ్రాయేలు దేశం నుండి ఈజిప్ట్ దేశానికి వెళ్ళిపోయే చివరి రోజు మాకు అనుమతి లభించింది. కాబట్టి అబ్రహాము సమాధిని ఈ ట్రిప్లో కూడా చూడగలిగాం. అందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తున్నాం. పదండి, ఇప్పుడు లోపలికి వెళ్ళి అబ్రహాము సమాధిని చూసి వద్దాం. ఇక్కడ ఉన్న ఈ బోర్డు చూడండి.
ఇక్కడ చూడండి, please do not bring food or drink into the cave of Machpelah. Machpelah.
ఇక్కడ మక్పేలా గుహ అని వ్రాయబడి ఉంది, చూసారా? బైబిల్ ప్రకారం ఈ గుహలో మొత్తం ఆరుగురు గొప్ప వ్యక్తులు సమాధి చేయబడ్డారు. ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం చదివినట్లయితే తన భార్య శారా చనిపోయినప్పుడు అబ్రహాము మక్పేలా అనే ఈ గుహను లేదా ఎఫ్రోను పొలాన్ని ఆ రోజుల్లో ఇక్కడ నివసించే ప్రజలందరి ముందు నాలుగు వందల తులాల వెండికి ఎఫ్రోను అనే వ్యక్తి వద్ద కొన్నట్లుగా మనం చదువుతాం.
మనం Hebron లో ఉన్న మక్పేలా అనే గుహ వద్ద ఉన్నాం. ఇక్కడ అబ్రహాము సమాధి ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ ఈ బోర్డు చూడండి, ఇది జాకోబు కనిపిస్తుంది. ఇది యాకోబు సమాధి. మనం ముందుకెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి Abraham అని పేరు కనిపిస్తుంది కదా. ఈ లోపల ఉందే అబ్రహాం సమాధి. ఇక్కడికి చాలా మంది వస్తారు. మనం యూదుల వైపు నుంచి చూస్తున్నాం. యూదుల వైపు నుండి మాత్రమే మనల్ని చూడనిస్తారు. ముస్లిమ్స్ వైపు మనం వెళ్ళకూడదు. అబ్రహాం సమాధి. ఇక్కడ చూడండి, శారా అనే బోర్డు కనిపిస్తుంది కదా. ఇది అబ్రహాం భార్య శారా సమాధి. ఈ లోపల ఉన్నది అబ్రహాం భార్య శారా సమాధి.
ఈ గోడ కనిపిస్తుంది కదా, ఈ గోడ అవతలేపు రెబ్కా సమాధి ఉంది. రెబ్కా సమాధి, ఇటువైపు ఏమో శారా సమాధి, ఇక్కడ రెబ్కా సమాధి ఉంది. అటువైపు ముస్లిమ్స్ ఉంటారు, మనం అటువైపు వెళ్ళడానికి కుదరదు. ఇక్కడ ఇక్కడ చూడండి, లేయా అనే పేరు కనబడుతుంది కదా, ఇదే లేయా సమాధి. యాకోబు భార్య, ఇద్దరు భార్యల్లో యాకోబుకున్న ఇద్దరు భార్యల్లో రాహేల్ సమాధి బెత్లెహేం గవిన్ దగ్గర ఉంది. ఆ బెత్లెహేం గవిన్ దగ్గరికి వెళ్ళి నేను నా వీడియో తీసి చూపించాను. అలాగే లేయా సమాధి, యాకోబుకి ఇద్దరు భార్యల్లో ఒక భార్య అయిన లేయా సమాధి ఇది. ఇక్కడ చూడండి, ఇది యాకోబు సమాధి. ఇది చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది కదా బైబిల్ ఎంత యథార్థమైందో. సజీవ సాక్ష్యాలుగా ఇంకా వీరందరి సమాధులు ఇక్కడే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ యాకోబు అంటే ఇశ్రాయేలు అని పేరు పెట్టబడిన యాకోబు సమాధి, లోపల ఆయన సమాధి ఇప్పటికీ ఉంది. ఇది Hebron లో ఉన్న మక్పేలా గుహలో వీరందరి సమాధులు మనం చూస్తూ ఉన్నాం. చూడండి,
ఇది బైబిల్లో ఒక ప్రముఖమైన వ్యక్తి కొనుగోలు చేసిన మొదటి భూభాగం, దేవుని వాగ్దాన భూమిలో మొదటి చారిత్రాత్మక స్థలం. ఆ రోజు అబ్రహాము కొన్న ఈ పొలము ఇప్పుడు అబ్రహాము విశ్వాసానికి ప్రతీకగా మారిపోయింది. కాబట్టి అబ్రహాము సమాధిని చూడడానికి ప్రపంచ నలుమూలల నుండి అనేక మంది విశ్వాసులు ఇక్కడికి ప్రతిరోజు వస్తూనే ఉన్నారు. దీనిని బట్టి బైబిల్ ఎంతో గొప్ప చారిత్రాత్మక గ్రంథమని నిరూపించబడుతూ ఉంది. ఎందుకంటే బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటన, అది జరిగిన ప్రదేశాలు సజీవ సాక్ష్యాలుగా మన ముందు ఇప్పటికీ ఉన్నాయి. మరియు బైబిల్ నందు వ్రాయబడిన ఆయా వ్యక్తుల సమాధులను ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాం.
అది ఎవరిది? జనరల్.
Bible నందు వ్రాయబడిన ప్రకారం ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారం మొదటిగా ఇక్కడ శారా సమాధి చేయబడింది. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం ఆ తర్వాత అబ్రహాము తన భార్య ప్రక్కనే సమాధి చేయబడ్డాడు. ఆదికాండం ముప్పై ఐదు ఇరవై తొమ్మిది వచనాల ప్రకారం ఇస్సాకును ఆయన కుమారులు యాకోబు ఏశావులు కలిసి ఇక్కడే సమాధి చేశారు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం ఇస్సాకు భార్య రిబ్కా కూడా ఇక్కడే సమాధి చేయబడింది. ఆదికాండం యాభైవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం యాకోబు ఈజిప్ట్లో మరణించిన తర్వాత యోసేపు ఆయన శరీరాన్ని తీసుకుని వచ్చి ఇక్కడే సమాధి చేశాడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం యాకోబు భార్య లేయా కూడా ఇక్కడే సమాధి చేయబడింది. ఇక యాకోబుకి రెండవ భార్య అయిన రాహేలు మాత్రం బెత్లెహేం గవిని వద్ద, అంటే బెత్లెహేం ఎంట్రన్స్ దగ్గర సమాధి చేయబడింది. ఇదే ట్రిప్లో మేము రాహేలు సమాధిని కూడా చూశాం. రాహేలు సమాధి వద్దకు వెళ్ళాం. నేను కొన్ని రోజుల ముందే మన ఛానల్లో రాహేలు సమాధిని చూపించాను. చూడని వారు ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మనం యాకోబు సమాధి వద్దకు వచ్చాం. ఇక్కడ వ్రాయబడి ఉన్న ఈ బోర్డు చూడండి. ఇక్కడ ఉన్న ప్రతి సమాధి ముందు అందులో ఎవరు సమాధి చేయబడ్డారు, వారి పేర్లు ఏమిటో ఇక్కడ వ్రాయబడి ఉంటుంది. ఇక్కడ ఇనప గ్రిల్స్ ఉండటం వల్ల వీడియో తీయడం చాలా కష్టమైంది. అయినప్పటికీ మేము చాలా జాగ్రత్తగా వీడియో తీసి లోపల కూడా మీకు చూపిస్తున్నాం. ఇదే యూదులకు, ముస్లింలకు మరియు క్రైస్తవ విశ్వాసులందరికీ తండ్రి అయిన అబ్రహాము సమాధి. దీని క్రింద ఒక గుహ ఉంటుంది. ఆ గుహలో ఇదే ప్రదేశంలో అబ్రహాము సమాధి ఉంటుంది. యూదా మత పెద్దలు కానీ, చాలా ముఖ్యమైన వారు కానీ, గొప్పవారు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు క్రింద ఉన్న గుహల్లోనికి తీసుకుని వెళ్ళి వీరందరి సమాధులను చూపిస్తారు. మనలాంటి సామాన్యులు ఇక్కడికి వచ్చినప్పుడు క్రింద గుహలోనికి ఎవరూ తీసుకుని వెళ్ళరు.
శారా సమాధి, అబ్రహాం భార్య శారా సమాధి. అబ్రహాం సమాధి అటువైపు ఉంది, ఇక్కడేమో శారా సమాధి ఉంది. అబ్రహాం సమాధి దగ్గర ఇప్పుడే నేను ప్రార్థన చేశాను. అబ్రహాముకున్న విశ్వాసం మనకి ఇవ్వమని, అబ్రహాంకి ఇచ్చిన విశ్వాసం మనకు కూడా ఇవ్వమని నేను దేవుని ప్రార్థన చేశాను. ఆ, అబ్రహాము ఎంత విశ్వాసం చూపించాడో మనం కూడా అంత విశ్వాసం చూపించగలిగితే దేవుడు నిజంగా మనల్ని కూడా ఎన్నుకుంటాడు, వాడుకుంటాడు. అలాంటి విశ్వాసం కావాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. Praise the lord.
ఇప్పుడు మనం అబ్రహాము భార్య శారా సమాధిని చూస్తున్నాం.
బైబిల్ నందు వ్రాయబడి ఉన్న ముఖ్యమైన వ్యక్తుల సమాధుల వద్ద మనం ఉన్నాం. ఈ ప్రదేశంలో అబ్రహాము సమాధి ఉంది కాబట్టి, అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రి అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కాబట్టి నేను ఈ ప్రదేశంలో దేవునిని ప్రార్థించాను. దేవా, అబ్రహాముకు ఇచ్చిన విశ్వాసాన్ని దయచేసి మా అందరికీ ఇవ్వండి అని దేవుణ్ణి ప్రార్థించాను. ప్రస్తుతం మనం యూదుల భాగం నుండి ఈ సమాధులను చూస్తున్నాం. ఇక్కడ యూదులు దేవుని ప్రార్థించడం మనం చూస్తున్నాం. ఇక్కడ కనిపించే అందరూ యూదులే. వారు తలపై టోపీ పెట్టుకుని, చేతులకు ఇలాంటి తోలు చుట్టుకొని, పైన ఒక వస్త్రం కప్పుకొని వాళ్ళ ఆచారం ప్రకారం ఇలా ముందుకి వంగుతూ లేస్తూ దేవుని ప్రార్థిస్తారు. వారు ఎన్నిసార్లు ముందుకు వంగితే అన్నిసార్లు దేవునికి నమస్కరించినట్లుగా వాళ్ళు భావిస్తారు. ఇక్కడ నేను అబ్రహాముకి గాని లేదా ఇతర వ్యక్తుల సమాధులకు గాని ప్రార్థన చేయడం లేదు. కేవలం అబ్రహాముని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించి దేవుని మాత్రమే ప్రార్థిస్తున్నాను. కొంతమంది వ్యక్తులు యూట్యూబ్లో ఇలా కామెంట్స్ పెడతారు, మీరు ఆ ప్రదేశాలకు వెళ్ళి వాటిని మొక్కుతున్నారేమిటి అంటున్నారు. అందుకే చెప్తున్నాను, ఇది గమనించండి. నేను గాని మా గ్రూప్లో ఇక్కడికి వచ్చిన వారెవ్వరు గాని అబ్రహాముకి గాని లేదా ఇతర వ్యక్తుల సమాధులకు గాని ప్రార్థన చేయడం లేదు. దేవుని మాత్రమే ప్రార్థించాము. చాలామందికి తెలియని కొన్ని రహస్యమైన ఆసక్తికరమైన విషయాలు చెప్తాను, వినండి. యూదుల సంప్రదాయం ప్రకారం ఆదాము మరియు హవ్వ కూడా ఈ గుహలోనే సమాధి చేయబడ్డారని చెప్తారు. అందుకే దీనిని గతంలో ఆదాము గుహ అని కూడా పిలిచేవారు. పంతొమ్మిది వందల అరవైలో కొందరు పరిశోధకులు భద్రతా అనుమతులతో దీని క్రింద ఉన్న గుహల్లోనికి దిగినప్పుడు వారికి ఇక్కడ లోతైన కొన్ని గుహలు కనిపించాయని వారు చెప్పారు. కానీ వాటిని మళ్ళీ మూసివేశారు. ప్రతి సమాధి పైన గ్రీన్ లేదా గ్రే కలర్ రంగు క్లాత్ కప్పబడి ఉంది, గమనించారా? ఇలా ఇక్కడ మాత్రమే కాదు, ఇశ్రాయేలు దేశంలో బైబిల్లో వ్రాయబడిన ఏ గొప్ప వ్యక్తి సమాధి పైన అయినా ఇలాగే గ్రీన్ కలర్ క్లాత్ కప్పబడి ఉంటుంది.
యాకోబు సమాధి ఇశ్రాయేలుగా మార్చబడిన యాకోబు సమాధి ఇక్కడ ఉంది. యాకోబు సమాధి ఇక్కడ ఉంది, లేయా సమాధి ఇక్కడ ఉంది, అబ్రహాం సమాధి అక్కడ ఉంది, శారా సమాధి అక్కడ ఉంది. అయితే రిబ్కా సమాధి ముస్లిమ్స్ వైపు ఉంది కాబట్టి మనం చూడలేము. మనం ముస్లిమ్స్ వైపుకి వెళ్ళినప్పుడు కాబట్టి మనం ఇక వెళ్ళిపోదాం.
చాలా ముఖ్యమైన వారు లేదా యూదా పండితులు, గొప్ప అధికారులు వచ్చినప్పుడు మాత్రమే వారిని క్రింద ఉన్న గుహల్లోనికి తీసుకుని వెళ్ళి ఆ సమాధులను చూపిస్తారు. మిగిలిన మనలాంటి విశ్వాసులు, సందర్శకులు వచ్చినప్పుడు ఈ పైన నుండి మాత్రమే ఈ సమాధులను చూసి వెళ్ళిపోవాలి. ఈ మక్పేలా గుహ కేవలం ఒక సమాధి స్థలం కాదు, ఇది అబ్రహాము గొప్ప విశ్వాసానికి చిహ్నం. అబ్రహాము దేవునిని నమ్మాడు. వాగ్దాన భూమిని ఇంకా పొందకముందే ఇక్కడ ఉన్న ఈ భూమిని కొనుగోలు చేశాడు. అందుకే అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రి అని పిలువబడుతున్నాడు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారందరి సమాధులు ఇక్కడ ఉన్నాయి చూడండి. కిషల్
ఈ గుహ మనకు ఏ విషయాలు గుర్తు చేస్తుందంటే, కొన్నిసార్లు దేవుని వాగ్దానాలు ఆలస్యం అవ్వవచ్చు, కానీ అవి తప్పక జరిగి తీరుతాయి. మనలో విశ్వాసం ఉంటే దేవుని దృష్టిలో మనం కూడా తప్పకుండా ఉంటాం. దేవుడు ఇచ్చిన మాటను దేవుడు తప్పక నెరవేరుస్తాడు. ఇది ఆలస్యం అవుతుందని మనం అనుకుంటాం, కానీ ఆయన తగిన సమయంలో మనం కోరుకున్న ఆ పనిని నెరవేరుస్తాడు. ఈ వీడియో చూసిన తర్వాత మనందరికీ దేవుడు విశ్వాసాన్ని అనుగ్రహించి విశ్వాసంలో స్థిరత్వాన్ని కూడా మనకు దయచేయునుగాక. ఆమెన్. నవంబర్ నెల చివరి వారంలో ఉన్న పది రోజుల యాత్రలో మాతో రావాలనుకున్నవారు వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇంకా కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా ఈ వీడియో షేర్ చేయండి. మరియు ఇలాంటి అనేక వీడియోలు ఈ ప్రదేశాలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.
సమాధులు ఆరుగురు సమాధులు ఉన్నాయి. అందులో మేము నాలుగు చూడగలిగాము. రెండు ముస్లిమ్స్ వైపు ఉండటం వల్ల మేము చూడలేకపోయాము. కాబట్టి మనం ముస్లిమ్స్ వైపుకి వెళ్ళకూడదు. ఎవరన్నా ఇతరులు వస్తే కనుక యూదుల వైపు నుంచి చూడనిస్తారు. మేము యూదులున్న ప్రదేశం నుంచి మేము వెళ్ళి లోపల ఆ నాలుగు సమాధులు మేము చూడగలిగాం. ఎందుకు అవకాశం ఇచ్చిన దేవునికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.